వహిస్తున్న కామైన సుదర్శన్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉద్యమ సూర్యుడు ఆర్ కృష్ణ గారికి, జాతీయ కన్వీనర్ గుజ్జ కృష్ణ గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి సుధాకర్ గారికి, రాష్ట్ర కార్యదర్శి నందగోపాల్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న జిల్లా నాయకులు శంకరన్న గారికి, మిగతా మిత్రులందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. బీసీ ఉద్యోగులు, అధ్యాపక ఉద్యోగుల పేరుతో అసోసియేషన్ బీసీ ఉద్యమానికి తోడుగా రావడం అనేది శుభసూచకం. నిజంగా వాళ్ళని ఈ సందర్భంగా అభినందిస్తున్నా. బీసీ ఉద్యోగులు, అధ్యాపకులు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఒక వ్యక్తి రూపంలో ఉన్న శక్తి బీసీ ఉద్యమంలో బీసీ భావజాలాన్ని అట్టడుగు గ్రామ స్థాయికి తీసుకెళ్ళడానికి, బీసీలు ఎదుర్కొంటున్న సమస్యల కొరకు బీసీలు ఉద్యమాన్ని, బీసీలకు అసలు ఉద్యమం, ఆ ఉద్యమం అవసరం ఏంటి, ఆ ఉద్యమ ఫలాలు రేపొద్దున ఉద్యమం నెరవేరిన తర్వాత ఎలాంటి ఫలితాలు వస్తాయి, అసలు మనం ఏ సందర్భంలో ఉద్యమం చేస్తున్నాం అన్న విషయాన్ని అధ్యాపకులు అయితే అద్భుతంగా గ్రామ స్థాయి వరకు తీసుకెళ్ళగలుగుతారు. మరి ఇలాంటి అధ్యాపకులందరూ కూడా ఒక అసోసియేషన్ రూపంలో ఏర్పడి బీసీ ఉద్యమాన్ని మేము కూడా భుజాన్ని ఎత్తుకుంటామని చెప్పి ముందుకు రావడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. తెలంగాణ ఉద్యమంలో తీసుకుంటే మీరు ఆ రోజుల్లో కూడా ఉపాధ్యాయ అధ్యాపక బృందాలు, అధ్యాపక అసోసియేషన్లు కీలక పాత్ర వహిస్తేనే, వాళ్ళంతా కూడా కాలేజీలు వదిలేసి, స్కూళ్ళు వదిలేసి రోడ్డు మీదకి వస్తేనే, ఉద్యమాలు చేస్తేనే ఈరోజు మనకు మనం కలలు కన్నా తెలంగాణను సాధించుకోగలిగినాం. మరి అలాగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం బీసీల తరఫున, బీసీల జాతి కొరకు, బీసీల అభ్యున్నతి కొరకు ఏదైతే పోరాటాన్ని మనం కొనసాగిస్తున్నామో, చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని కానీ, కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ కోసం కానీ, కులగణన కోసమో కానీ, ఏదైతే ప్రధాన డిమాండ్ల కోసం పోరాడుతున్నామో, ఈ ప్రధాన డిమాండ్లని గ్రామ స్థాయిలో అట్టడుగున లెక్చరర్లు అంటే మీరు ప్రతిరోజు లెక్చరర్లు మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు విద్యార్థులతో ఈ విషయాల గురించి చర్చించండి. బీసీలకు, పిల్లలకి, బీసీల అమాయకులు, వాళ్ళకి ఆ విషయాలపైన సరైన అవగాహన లేక ఇంకా మనకి మన ఉద్యమం గ్రామస్థాయి వరకు వెళ్ళలేదు. ఇప్పుడు ఉద్యమం బ్రహ్మాండంగా ఉధృతంగా నడుస్తున్న సమయం ఇది కాబట్టి ఏ ఉద్యమానికైనా భావజాల వ్యాప్తి అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి బీసీ ఉద్యోగులు, అధ్యాపక ఉద్యోగులు అందరూ కూడా దీన్ని భుజాన్ని వేసుకొని గ్రామస్థాయి వరకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే బీసీ అధ్యాపకులకు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు, రిజర్వేషన్లు, ఉద్యోగాలలో రిజర్వేషన్లు కావాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా సమాన అవకాశాలు ఇప్పటివరకు సోదరుడు సుదర్శన్ చెప్తూ 100లో 7% వరకు మాత్రమే బీసీ ఉద్యోగులు ఉన్నారు 100లో. మరి అది 56%కి పైగా ఉన్న బీసీలలో 7%కి మాత్రమే ఉద్యోగస్తులు పరిమితమై ఉండడం అనేది అవకాశాలలో చాలా దారుణమైన పరిస్థితి. మన అవకాశాలను ఇంకోరు తన్నుకుపోయే పరిస్థితి. మరి ఆల్రెడీ వచ్చిన అవకాశాలే 7% అంటే మరి ప్రమోషన్లలో రిజర్వేషన్లు లేకపోవడం అనేది ఇంకా బాధాకరమైన విషయం. మనం ఈ విషయంలో కూడా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఖచ్చితంగా ఉద్యోగులకు ఉద్యోగాలలో బీసీలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించాలని ఈ డిమాండ్ను కూడా మనం ముందుకు తీసుకెళ్తున్నాం. మీరందరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా అధ్యాపకులందరూ కూడా ఏకమై గురుకులాలు అయితేనేమి, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీల్లో ఉన్న అధ్యాపకులందరూ తలుచుకుంటే కానిదేం లేదు. మీరు విద్యార్థులను ఎట్లాగైతే శిలలను శిల్పాల్లాగా మారుస్తున్నారో అలాగే ఈ ఉద్యమాన్ని కూడా మీరు గ్రామస్థాయి వరకు విద్యార్థులలో వాళ్ళలో నాటి ఆ ఉద్యమం సంబంధించిన స్ఫూర్తిని నింపి బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ.
జై బీసీ.